మమ గృహేణ అఖండలక్ష్మీ అఖండ సౌభాగ్య దినదినాభి అభివృద్ధ్యర్థం మమ దాంపత్యం అన్యోన్యత సిద్ధ్యర్థం మమ గృహేణ కులదేవత ఇష్టదేవత అనుగ్రహ అత్యంత ఆనుకూల్యత
గృహేణ అఖండలక్ష్మీ అఖండ సౌభాగ్య దినదినాభి అభివృద్ధ్యర్థం మమ దాంపత్యం అన్యోన్యత సిద్ధ్యర్థం మమ గృహేణ కులదేవత ఇష్టదేవత అనుగ్రహ అత్యంత ఆనుకూల్యత తత్ఫలిత ఫల సిద్ధ్యర్థం మమ కుమారిణీ కుమారస్య మహాసరస్వతి అనుగ్రహ యోగ్యత సిద్ధ్యర్థం శ్రీ లక్ష్మీనారాయణ స్వామినః అనుగ్రహేణ విశేష సామూహిక గోదాదేవి అష్టోత్తర శత సామూహిక కుంకుమార్చన అహం కరిష్యమానః.
సిద్ధ్యర్థం కుమారిణీ కుమారస్య మహాసరస్వతి అనుగ్రహ యోగ్యత సిద్ధ్యర్థం శ్రీ లక్ష్మీనారాయణ స్వామినః అనుగ్రహేణ విశేష సామూహిక గోదాదేవి అష్టోత్తర శత సామూహిక కుంకుమార్చన అహం కరిష్యమానః.
సంకల్ప్యావోం.
హలో ఎవ్రీవన్, అందరూ ఎలాగున్నారండి? ప్లీజ్ కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భారతక్క ఎక్కడో వ్రతంలో పాల్గొనింది, ఎక్కడెక్కడో కొత్త ప్లేసులు తిరిగింది అని అనుకుంటున్నారా? మీకు చెప్పకుండా, మీకు చూపించకుండా నేను ఎక్కడికి వెళ్తాను చెప్పండి? నేను నా ఫ్రెండ్ ద్వారా నాకు తెలిసిందనమాట. నా మనసులో ఎప్పుడు ధనుర్మాసం అన్నా, ఆ విష్ణు చిత్తుని కథ వినాలన్నా, తులసి చెట్లు చూడాలన్నా, తులసిలు పెంచుకోవాలన్నా కూడా నాకు చాలా ఇష్టం అనమాట. ఆ ఇష్టం వల్లేనేమో భగవంతుడికి నాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినాడు అనిపించింది నాకైతే. ఉన్న విషయం చెప్పు అని అంటారా? చెప్తానండి. మా ఊరికి దగ్గరలోన, అంటే ఎవరైనా చూస్తుంటారు ఈ ఛానల్ చూసేవాళ్ళు ఖచ్చితంగా, లక్ష్మీనారాయణ టెంపుల్ ఉంది కదా, అసలు చాలా చాలా ఆర్కిటెక్చర్ బాగుందండి. అసలు రాతిది దేవాలయము నేను చూడడం, మా ఆయన అట్లా ఈవినింగ్ అట్లా తీసుకెళ్ళి ఇలా తీసుకొచ్చేసినారనమాట జనవరి 1 రోజు. ఈ రోజు మాత్రం నేను సంపూర్ణంగా ఆ గుళ్ళో చాలాసేపు టైం స్పెండ్ చేసి అన్నీ షూట్ చేసినాను. కానీ చాలా లాంగ్ అవుతుంది, లెంత్ అవుతుంది, వీడియో చూస్తారో లేదో అనేసి షార్ట్గా పెడుతున్నాను.
కంపల్సరీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కొంత మీకు ఇన్ఫర్మేషన్ అనేది వస్తుందన్నమాట. ఆ గుళ్ళో బ్రాహ్మణులు మాత్రం చాలా చాలా వినయంగా వినమ్రంగా మాట్లాడతారనమాట. ఎంతో అనుకూలంగా వచ్చే భక్తులని నొప్పించరు అస్సలు. ఎంత వినయంగా ఉంటారంటే అది నాకు చాలా బాగా నచ్చింది. ప్లస్ దేవాలయము చాలా ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉందండి. నా ఫ్రెండ్ చెప్పింది, ఇలాగ ధనుర్మాసంలో చాలామంది చూస్తున్నాను కదా నేను మామూలుగా సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాము, వడి బియ్యం తీసుకొని వెళ్ళడం. అలాగ బాగా తెలిసిన వాళ్ళకి, ఆచారం పాటించే వాళ్ళకైతే ఇది తెలిసి ఉంటుంది. కానీ మాకు ఇది మాత్రం నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట. చాలాసార్లు మా కులదేవతకి కానీ గ్రామ దేవతకి కానీ వడి బియ్యం తీసుకొని వెళ్తాము. పార్వతీ అమ్మవారికి వరలక్ష్మి వ్రతం రోజు అలాగ తీసుకొని వెళ్ళినాను. మీకు వీడియో కూడా షేర్ చేసినాను. ఇది మాత్రం నా భాగ్యం అనే చెప్పుకోవాలి. మన వరకు ఏదైనా మంచైనా చెడైనా మన చెవుని పడింది, మనకు ఒక విషయం వినిపించింది అంటే దాని నుంచి మంచి మెసేజ్ అన్నా నేర్చుకోవాలి, దాని నుంచి ఏదైనా గుణపాఠం అన్నా తెలుసుకోవాలి. చూడండి, చూసి ప్రశాంతంగా మొక్కోండి. మీ మనసులో కోరికలు కూడా, కోరికలు తీర్చడానికేనా భగవంతుడు అనని అనకండి. అన్నీ చూసేవాడు ఆయనే కదా శ్రీమన్నారాయణుడు. చూడండి ఎంత గాలి వెలుతురు, అసలు ఐడియా మాత్రం సూపర్ అంటే సూపర్ అండి. పైన మళ్ళీ ఆ ఉత్సవ విగ్రహాలు ఉన్నాయి కదా ఇక్కడ, ఇప్పుడు నేను చూపిస్తున్న దాని పైన టాప్లోన ఎలాగున్నాయంటే మన రాశులు 12 రాశులు ఉన్నాయి కదా, ఆ రాశులు ఉంటాయి కదా, తులారాశి, సింహరాశి అట్లా ఆ చార్ట్ ఉందన్నమాట మొత్తం. ఆ 12 రూఫ్ పైన అలాగుందనమాట ఉత్సవ విగ్రహాల పైన. మొత్తం ఆ ఆలయం ఆర్కిటెక్చర్ మాత్రం సూపర్ ఉంది. గుడి వెనకాలైతే పరశురాముడు, ఎంత నిలువెత్తు విగ్రహాలు అస్సలు చాలా చాలా బాగున్నాయి అబ్బా, అబ్బురపరిచేటట్టున్నాయి. మనకి ఎక్కడైనా కానీ శివాలయాల్లోన మనము మామూలుగా ప్రతి ఒక్క చోట దేవాలయాలకు వెళితే గణపతినే మనం ఎక్కువ పూజిస్తాం కదా, అలాగా శైవ దేవాలయాల్లోన ధన్వంతరిని పూజిస్తారనమాట. అలాగ ధన్వంతరి విగ్రహం ఉంది, పెద్ద పరశురాముడి విగ్రహం ఉంది, ఆంజనేయ స్వామి నిలువెత్తు ఆంజనేయ స్వామి, రామానుజుల వారి విగ్రహము, బావి వెలిసిందంట, కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు బావి బయటపడిందంట. అసలు చాలా అంటే గాలి వెలుతురు శుభ్రంగా, మెయింటెనెన్స్ కూడా బాగుంది, చాలా బాగుంది. ప్లస్ పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే అక్కడ అర్చక స్వాములు విసుక్కోరు, ఏదైనా కానీ ప్లెజెంట్గా ఉంటారనమాట. అదేనండి, ఒక గుడికి ఒక ఆలయానికి ఎక్కువ వెళ్ళాలా, మనము ఎక్కువ కనెక్ట్ కావాలి అంటే ముఖం కాల్చుకోవడము, వచ్చినారులే అన్నట్టు ప్రసాదాలు ఇట్లా విసిరేయడాలు, ఏదో డబ్బులు ఎక్కువ ఇచ్చిన వాళ్ళకి వాళ్ళని అర్చన చేయడాలు, వాళ్ళ శతగోపం పెట్టడాలు, ఇలాగ కొంచెం ఏమంటారు పార్షాలిటీ చూపించుకోకుండా అందరూని మంచిగా చూస్తూ మంచిగా అందరికీ ఇంపార్టెన్స్ అంటే ఏమి అక్కడ వస్తేనే స్పెషల్ దర్శనాలు చేసి శాల్వాలు కప్పాలని కాదు నా ఉద్దేశము. ఎవరైనా కానీ ఫేస్ చేసింటారు ఈ విషయాన్ని. నేనైతే నేను సేవ చేసేకి వెళ్ళి మెయిన్ మనకేంది తిరుమల కదా, తిరుమల దగ్గరే నేను ఫేస్ చేయలేదు, నా టీంలో ఒకరు ఫేస్ చేయంగా నేను చూసినాను ప్రత్యక్షంగా అనమాట. కొన్ని కొన్ని అలా హట్టింగ్ ఉంటాయన్నమాట, అంటే అదంతే, ఇంక మనం ఏం చేయలేం. ఇక ఈ వీడియో విషయానికి వస్తే మేము బియ్యం తీసుకొని వెళ్ళామా, అందరికీ పసుపు రాసి బొట్టు పెట్టుకుని తర్వాత పల్లకి అలంకరించి అక్కడి నుంచి ఊరి దగ్గరికి, అంటే ఊర్లో ఒక దేవాలయం ఉంటుంది కదా రామాలయము, అక్కడి నుంచి మళ్ళీ అక్కడ పూజలు చేసుకొని అక్కడి నుంచి ఒడిబియ్యం అక్కడికి సమర్పించి సీతమ్మ వారికి అక్కడి నుంచి మళ్ళీ ఊరేగింపుగా వచ్చి. నాకు పర్సనల్గా బాధ అనిపించిన విషయం ఏంటంటే, అంటే కొత్తగా కొత్తగా స్టార్ట్ చేసిన దేవాలయం కదా, విషయం తెలియదు అనమాట. ఊర్లో వాళ్ళందరికీ చెప్పినా కూడా పల్లకి నీళ్లు పోయడం కానీ లేకపోతే హారతులు ఇవ్వడం కానీ అలాగ చేస్తారు కదా. అంటే విషయం తెలిస్తే రెడీగా ఉంటారనమాట, నీళ్లు పోయడము పల్లకి అలాగ చేస్తారనమాట. మామూలుగా చేస్తారు మా ఊర్లోన. కాకపోతే ఆ టైం కదా బాగా 11, 12 ఆ మధ్యలో అయ్యింది, అయినా కూడా ఉండేవాళ్ళు పోస్తారనమాట. అలా విషయమే తెలియదు కాబట్టి తోసుకుంటూ పోయినాము. నువ్వెక్కడ పల్లకి మోసినావు భారతి, పక్క నుండి వీడియో తీస్తున్నావు అనని అనుకుంటున్నారు కదా. అసలు నేను తోసేటప్పుడు నేనేం వీడియో మనం చేసేది ఇంకొకరు చూడాలా అనుకోను. నేను చేసినాను దాదాపుగా 1 కిలోమీటర్ 1.5 కిలోమీటర్ పైనే ఉంటుంది. నా ఫ్రెండ్ అయితే ఇంకా మరుసటి రోజుకి లేయలేకపోయిందనమాట. అలాగుంటుంది. ఎప్పుడో ఒకసారి మన బాడీని స్ట్రైన్ చేసినామనుకో మరుసటి రోజు బాడీ పెయిన్స్ ఖచ్చితంగా వస్తాయి. అందుకే తరచుగా పుణ్యం కొద్దీ పుణ్యం వస్తుంది, పుణ్యము పురుషార్థము రెండు లభిస్తాయి. కాబట్టి ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనాలి అనేది నా ఒపీనియన్. అబ్బా మీరేమంటారు? మాటల్లోనే రామాలయంకి వచ్చాం చూడండి. నాకు ఇక్కడ స్వీట్ మెమరీస్ అని, ఓల్డ్ మెమరీస్ అన్నీ ఇక్కడే ట్యూషన్ చెప్పేవాళ్ళు అనమాట. ట్యూషన్కి వచ్చేవాళ్ళము. మఠం ఉందన్నమాట అక్కడ, మఠంలోన ట్యూషన్ చెప్తారనమాట అన్నవాళ్ళు. ఆ ట్యూషన్కి వచ్చేదాన్ని అనమాట. ట్యూషన్ చిన్నప్పటి నుంచి మనం గాడిదలు అయ్యే వరకు ఆ ట్యూషన్లకు వచ్చేవాళ్ళం అనమాట. చూడండి ఈయన కానీ ఎంత సుందరంగా ఉన్నాడో శ్రీరామచంద్రమూర్తి. అదిగో చూస్తున్నారు కదా, అదే అనమాట మఠం, రంగయ్య స్వామి మఠం అంటారనమాట. అక్కడ కూడా వెళ్దాము, లోపలికి వెళ్దాము అని చెప్పింది నా ఫ్రెండ్. లోపలికి వెళ్ళి చూసొద్దామా అని అనేది. కాకపోతే ఇంకా టైం దొరకలేదనమాట. మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోలే కదా. మళ్ళీ ఆ ఒడి బియ్యము అవన్నీ ప్లేట్లో పెట్టుకొని తీసుకొచ్చిన చీరలు, గాజులు మొత్తం అదో ఇక్కడ కూడా సీతమ్మ వారికి కొన్ని ఒడి బియ్యం తీసి ఇక్కడ కూడా పెట్టినారనమాట. ఈ సాంప్రదాయం మాత్రం నిజంగా చాలా బాగుందండి. ఎవరైనా ఆల్రెడీ పాల్గొనిన వాళ్ళు ఉంటే ఎస్ మాకు ఇది అలవాటే, మేము చూసినాం మేము అనని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేదంటే ఫస్ట్ టైం అంటే ఇలాంటివి ఎక్కడైనా జరుగుతున్నాయా అని కనుక్కొని మరీ వెళ్ళి పార్టిసిపేట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే ధనుర్మాసం కదా, ఖచ్చితంగా గోదా కళ్యాణానికి వెళ్ళల్లా అని సంకల్పించుకున్నాను నేను. నాకు అట్లా కుదిరేటట్టు చెయ్యమ్మా అని. అంత తొందరగా నాకు నేను కూడా వడిబియ్యం పోసేది ఉన్నింది.
నా సంకల్పం ఇంత తొందరగా, నా మనసు ఇంత తెలుసుకొని భగవంతుడు ఇంత తొందరగా నన్ను అనుగ్రహిస్తాడు అనుకోలేదు. చూడండి, అందరూ ఒడిబియ్యము అన్ని ప్లేట్లో పెట్టుకొని ఇక్కడ నుంచి మళ్ళీ ఊరేగింపుగా తీసుకొని పోయి అక్కడ ఇంక ఇక్కడ ఇట్లా మూట కట్టుకొని కవర్లో పెట్టుకొని ఉండేటివే అద్దు అనుకున్నాను అనమాట. అంటే ఇట్లే ఇచ్చేస్తారేమో అనుకున్నా, కానీ ఎంత అద్భుతంగా చేసినారు తెలుసా ఒడిబియ్యం కట్టే విధానము. లాస్ట్ వరకు చూడండి వీడియో, మీకే అర్థమవుతుంది. మళ్ళీ ఇట్లా ఊరేగింపు ఇక్కడ పెట్టినామా రామాలయంలోనే ఇట్లా ప్లేట్లోన, మామూలుగా మనము పెళ్ళిళ్ళలోన ఇట్లా ప్లేట్లలో పట్టుకొని ఇలా చేతిలో తీసుకొని వెళ్తాం కదా, అలాగనమాట. నా ఫ్రెండ్ ముందే అలాగా గంట కట్టుకొని వచ్చింది, అలా కాదు ప్లేట్లో పెట్టుకోండి అని అన్నారనమాట. అన్నీ విడదీసి మళ్ళీ ప్లేట్లో పెట్టుకొని బియ్యం మాత్రం మళ్ళీ పల్లకీలో పెట్టండి, మళ్ళీ ఇంత దూరం నడవాలి కదా అని అన్నారనమాట. పాపము ఆ బ్రాహ్మణులు కూడా ఏం చెప్తున్నారు, దూరం కదా చెప్పులు వేసుకుందామని వేసుకునే పోతే వేసుకోకండి అమ్మా, వేసుకుంటే మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు మనం అన్నీ అవన్నీ పట్టుకోవాలి కదా, ఇవన్నీ అమ్మవారికి సమర్పించేటివి, అలాంటివి పట్టుకోవడానికి ఉండొచ్చు చూడండి, చెప్పులు వేసుకుంటే మాత్రం చెప్పులు వేసుకుని పట్టుకోకండి అని చెప్పినారనమాట. కొన్ని తెలియని విషయాలు ఇంత ఇదిగా చెప్పేవాళ్ళు తక్కువ అండి నాకు తెలిసి. అందుకు ఇంకా చెప్పులు కూడా లేకుండా వెళ్ళి నడిచి వచ్చినామబ్బా. నాకైతే ఎటువంటి పెయిన్స్ లేవు. నాకు అందుకే ఆరోగ్యం ఉంటే చాలు, ఇట్లాంటివి ఇంకా బాగా చేయొచ్చు, పాల్గొనొచ్చు అని నా ఒపీనియన్. అంతే కదా, దేనికైనా కూడా ఆరోగ్యమే ప్రధానము. ఆరోగ్యం ఉంటే చాలు, ఏమున్నా ఏం లేకపోయినా. ఏమంటారు కదా పెద్దలు అంటారు కదా, ఆరోగ్యం భాస్కరుని ఆధీనంలో ఉంటుంది అని. నెక్స్ట్ మాఘమాసం వస్తుంది కదా, మాఘమాసంలో సూర్యుని ఆరాధించడానికి కూడా విశిష్టమైన రోజులు అనమాట. ఇక్కడ చూడండి, ఒక పండగ లాంటి పండగ వైబబ్బా నిజంగా. ఎక్కడికో వెళ్ళి మనకి మనసు నొప్పి పెట్టే మనుషుల మధ్యలోకి వెళ్ళి రాకపోతే రాలేదంటారు, వెళ్ళిన తర్వాత మనుషుల్ని హట్టింగ్గా మాట్లాడతారు. అట్లాంటి చోటికి వెళ్ళకపోతే ఒక బాధ, వెళ్ళితే ఒక బాధ. ఇలాంటి సందిగ్ధంలో ఉన్న మనుషులకి అంటే మనసు నొచ్చుకొనల్లా నొచ్చుకునేటట్టు మాట్లాడాలి అని టార్గెట్ పెట్టుకున్న వాళ్ళకి ఇంకేం చేయలేము. అట్లా చోటుకి వెళ్ళకోకున్నట్లు ఉండేదే మంచిది అంటారు, కానీ వెళ్ళకపోతే రాలేదంటారు. వెళ్తే అదొక బాధ, వెళ్ళకుంటే ఇదొక బాధ అనమాట. మాటల్లోనే వచ్చేసినాం అనమాట. అక్కడి నుంచి దేవాలయం దగ్గరికి వచ్చేసినాము. ఇక్కడ దిష్టి తీసేసి గుమ్మడికాయతోటి పల్లకికి దిష్టి తీసేసి ఎర్రనీళ్ళు తీసేసి మళ్ళీ 3 ప్రదక్షిణలు చేసి లోపలికి వెళ్ళిన తర్వాత ఎంత సాంప్రదాయబద్ధంగా ఒక చోటంతా పసుపుతోటి అలికి మళ్ళీ కుంకుమతో ముగ్గు పెట్టి చివర్లు తాంబూలము అది అన్నీ పెట్టి, అంటే వక్కలు తాంబూలము పసుపు కొమ్ములు ఇవన్నీ పెట్టి ఎంత బాగా చేసినారంటే, ఆ పెట్టి కొత్త చీర అందరు తీసుకొచ్చిన శారీస్, నేను అందరూ ఇట్లా ముత్తైదువులందరూ తీసుకొచ్చిన శారీస్లోనే ఒక శారీ తీసుకొని ఆ శారీ పరిచి శారీలోన కుంకుమ పసుపు వేసి మళ్ళీ ఒడి ఎలా నించుతారో అలాగ నించినారనమాట. ఫస్ట్ అంత చుట్టూ తిరిగేసి వచ్చినారు కదా, దర్శనం చేసుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ కూర్చున్నారు. ఉత్సవ విగ్రహాల ముందు కూర్చొని అర్చన చేపించినారు. గోదాదేవికి సంకల్పం చేపించి మనసులో గోత్రనామాలు మనసులో అనుకోమని చెప్పి, ఇక్కడ మళ్ళీ ఎవరైనా డబ్బులు ఎక్కువ ఇస్తే వాళ్ళ వాళ్ళ గోత్రం చెప్పడం, అర్చన చేయడం అలాంటిది ఏం లేదండి. అందరినీ సామూహికంగా కూర్చోబెట్టి అందరు తెచ్చినట్టు ఆడ పెట్టి, చూసినారా అక్కడ మనం రాశులు 12 రాసులు అక్కడ ఇది చేసినారు. పైన రాతి మీదే అలా చెక్కినారు. చాలా బాగా అనిపించింది నాకు మాత్రం, మంచి పాజిటివ్ వైబ్స్ అనిపించింది అప్ప. ఎవరికైనా కుదిరినప్పుడు సాటర్డేలు వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చుకోండి, చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఆలయ పెద్దలు అందరూ లేడీస్ జెంట్స్ ఎంత మర్యాద ఇస్తారంటే నిజంగా చాలా గ్రేట్ అండి. నిజంగా ఎక్కడ ఎవరు విసుక్కోరు. సంకల్పం చెప్పించి మంచిగా అన్ని ఇలా మనసులో మాట అనుకోండి, మీ సంకల్పం ఏదన్నా ఉంటే అనుకోండి అని చెప్పించి మళ్ళీ అక్కడ ఇక్కడ చీరల ముందు ఒక కొత్త చీర తీసుకొని అక్కడ పసుపు రాసి అంతా భూమికి ఒక ముగ్గులాగా వేసి కుంకుమతోటి తర్వాత కొత్త చీర పరిచి కొత్త చీరలో అప్పుడు అందరు తెచ్చిన బియ్యాన్ని పోపించినారనమాట. బియ్యం పోపిచ్చి లాస్ట్కి నేను తీసుకుపోయిన టెంకాయి పువ్వులు అన్నీ అమ్మవారికి బ్లౌజ్ పీస్ అన్నీ ఆడ పైన పెట్టి లాస్ట్కి నా టెంకాయ కొట్టి నేను తీసుకెళ్ళిన టెంకాయ కొట్టేపాటికి నా మనసు అంతే కదా. మనము అల్ప సంతోషాలు, మనం తీసుకొని వెళ్ళిన పువ్వుని స్వామివారి పాదాల దగ్గర పెట్టడము, లేకపోతే మనం తీసుకుపోయిన వస్తువుని దేవుడికి తాకిచ్చడము, అలా చేస్తేనే కానీ చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. చూడండి ఇక్కడ అర్చన చేపిస్తున్నారనమాట, అష్టోత్తరం చేపిస్తున్నారు, గోదాదేవి అష్టోత్తరం అనమాట. ఇలాగా ఎంత బాగా అనిపించిందో నాకైతే గిన పట్టరాని సంతోషం అనిపించిందండి నాకైతే. ఎన్ని వేలు ఎన్ని లక్షలు పెట్టి మనము ఎంతో ఇది చేసి మనం పోయి మనశ్శాంతి లేకోకున్నట్లు అంటే హడావుడిగా హడావుడి ఎక్కడైనా కానీ మనశ్శాంతి కోసమే పోతాం కదా. అలా కాకుండా ఏదో చేయాలంటే చేయాలనని తోసులాట్లు, అసలు మనశ్శాంతి లేకపోకుండా రిటర్న్ అవ్వడం అలా అంతా ఏం లేకుండా కరెక్ట్ భోజనం టైం అయ్యింది. మనమంతా ఏది లేకున్నా టయానికి లోపల ఆత్మారాముడు పిలుస్తాడు కదా, టయానికి భోంచేసి అక్కడ కలర్ రైస్ అది చేసినారు. భోంచేసి మళ్ళీ రిటర్న్ అయిపోయినామండి. చాలా నాకు మాత్రం దేవుడు మంచిగా అనుగ్రహించినాడు అనిపించింది. ఇదిగో చూడండి, ఒకటేసారి మూకుమ్మడిగా వేయాలి వేయాలి అని కొంచెం జనాలకు ఆత్రం ఉంటుంది కదా, సరే అందరిది అయిపోని అనేసి నెమ్మదిగా ఉన్నాను. లాస్ట్కి చివరిలోన పోసినానండి 5 గుప్పెట్లు. మనకి ఎట్లా పోస్తారు అట్లానే గోదమ్మను తలుచుకొని, అమ్మ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నీకు చాలా కృతజ్ఞతలు తల్లి, చాలా రుణపడి ఉంటానమ్మా అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నానండి. మీరు కూడా మీ మనసులో కోరికను తలుచుకొని ఇట్లాంటి అవకాశం మళ్ళీ మీకు రావాలని, ఎవరైనా నియర్ బై ఉంటే వెళ్ళండి మళ్ళీ సంవత్సరం కానీ. కానీ ఇంకా ఇప్పుడు 14th కూడా కళ్యాణం, గోదా కళ్యాణం కూడా చేస్తారంట. చెప్పమన్నారు, తెలిసిన వాళ్ళందరికీ చెప్పమన్నారు. ఈ వీడియో త్రూ ఎవరికైనా తెలిసిన వాళ్ళు చూస్తూ ఉంటే, తెలియని వాళ్ళు, ఈ విషయం తెలియని వాళ్ళు వెళ్ళి అందులో పాల్గొనండి. మన ఊర్లో తక్కువ కళ్యాణంలోన పాల్గొనడం అంటే వాళ్ళకి చుట్టుపక్కల తెలిసిన వాళ్ళకు మాత్రమే పార్టిసిపేట్ చేస్తారు. ఇది వీడియో త్రూ ఇంకా ఒక్కరికన్నా కొత్త వాళ్ళకి తెలిస్తే ఈ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో త్రూ ఖచ్చితంగా నాకు మంచిగా మీరు బ్లెస్సింగ్స్ ఇచ్చినట్టే అవుతుంది నాకు. అది చూడండి ఎన్ని ఒడి బియ్యము దండేసిన తర్వాత నేను తెచ్చిన కనకాంబరాలు, మళ్ళీ జాకెట్ పీసు ఇది కాదులేండి ఆ పైన పెట్టినారు. లాస్ట్కి అయ్యవారు టెంకాయ కొట్టేసి నైవేద్యం పెట్టేసినారు. స్వామివారికి నైవేద్యం పెట్టి ప్రసాదాలు ఇచ్చి తర్వాత భోజనానికి వెళ్ళిపోయి, భోజనం కరెక్ట్ భోజనం టైం అండి, ఏది టైం మీరి చేయలేదు, అంతే భగవంతుని కార్యం కాబట్టి భగవంతుడు ఖచ్చితంగా నెరవేర్చుకుంటాడు అంటారు కదా, అలాగండి. నిజంగా ఆ అమ్మవారికి శతకోటి వందనాలు. అసలు ఎన్ని మనల్ని మనం సరెండర్ చేసుకోవాలండి నిజంగా భగవంతునికి, అప్పుడైతేనే ఇలాంటివి జరగడానికి అవకాశం ఉంటుంది. నేను గొప్ప అని చెప్పడం లేదు, ఎప్పుడో ఒకసారి మనసులో అనుకొని ఎవరిని బతిమలాడాలో చెప్పు, మా ఆడపిల్లలకే అవకాశం లేదు, వేరే వాళ్ళందరినీ బతిమలాడాలి, పెట్టుకోండమ్మా పెట్టుకోండమ్మా, ఎప్పుడైతే మమ్మల్ని అడుగుతారా మేము మా ప్రతాపం చూపించాలా అని అనుకుంటున్నారు. దేవుడు ఎక్కడ మమ్మల్ని తక్కువ చేయడండి. దేవుడిని నమ్ముకున్న వాడు చెడిపోడు ఎప్పుడు, ఎదుటి వ్యక్తిని నమ్ముకున్న వాడు చెడిపోతాడు అంతే కదా ఎప్పుడైనా కానీ. మీరు కూడా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. నిజంగా అండి చాలా ప్రశాంతంగా ఉంది, చాలా చాలా అంటే. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదో అయ్యవారి పక్కన ఇక్కడ నేను తీసుకెళ్ళిన వస్తువులు కానీ స్వామికి సమర్పిస్తుంటే అమ్మే దగ్గరుండి నేను తీసుకుంటాను అమ్మా అని అన్నట్టు అయ్యింది. నిజంగా అండి నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. నా సంతోషంలో మీరు కూడా, నా సంతోషం చూసి మీరు కూడా సంతోషంగా ఫీల్ అయిన వాళ్ళైతే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, తెలియని వాళ్ళకి షేర్ చేయండి ఈ వీడియోని, ఓకేనా? Thank you so much అండి. ఇలాంటి ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసము ఖచ్చితంగా బెల్ ఐకాన్ని, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you అండి, thank you so much. Survey జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఏమంటారు? అంతే కదా. జై శ్రీమన్నారాయణ.
మంగళం శ్రీనగర్యాం మహాపూర్యాం తామ్రవర్ణేత్రే శ్రీమతిర్వేసాత్మైః
మహావ్రాహ్ణి భాష్యకారాజమంగళం.
కర్కటే పూర్వఫల్గున్యాం తులసీకాండ.
మళ్ళా వీలుంటే కుదిరితే పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలే నవ్వి నీ పెళ్లి కూతురు, ఇలాంటి సాంగ్, ఎంట్రీ సాంగ్ అమ్మవారిది అయ్యవారివి తలంబ్రాలు చూద్దామండి వీలుంటే. నాకు ఆ వీలు భగవంతుడు కల్పిస్తే ఖచ్చితంగా మీకు ఆ వీడియోని షేర్ చేస్తాను. ఏమంటారు? ఓకేనండి, thank you so much. Subscribe చేసి సపోర్ట్ చేయండి.
మంగళహారతి తీసుకున్న తర్వాత ప్రసాదాలు తీసుకొని అలాగ ప్రశాంతంగా కూర్చొని ఉత్సవ విగ్రహాల ముందు కన్నా కండ్లార నా మనసారా స్వామిని చూస్తూ కొద్దిసేపు ధ్యానం చేసుకొని బయలుదేరిపోయినామండి. ఇంత మంచి అవకాశం కల్పించింది నా ఫ్రెండ్. నాకు విషయం చెప్పి చాలా thank you so much తనకు కూడా. Thank you for watching. నమస్తే అందరికీ. Thank you.